సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి కూడా పర్యటనకు వెళ్ళడం, అదంతా కూడా రచ్చ కావడం మనం చూస్తూ వస్తున్నాం కదా. అయితే దీనిపైన పోలీసులు నిఘా పెట్టేసి అసలు ఎందుకు ఈ విధంగా జరుగుతుంది, ప్లానింగా లేకుంటే అది తాత్కాలికంగా అలానే జరిగిపోతుందా అన్నది ఒకటి నిఘా పెట్టేసి సీసీ కెమెరాలు, డ్రోన్లు వీటన్నిటితో కూడా కవర్ చేసేసారు. ఇదంతా కూడా ఒక స్క్రిప్ట్, జగన్మోహన్ రెడ్డి గారి ప్లానింగ్, ఆ తోతపూరి షో అంతా కూడా అదే అని చెప్పేసి ఒక బయటకు వచ్చింది సార్ న్యూస్. అసలు ఏం జరుగుతుంది, మన నిజంగా స్క్రిప్ట్ అయినా మీరేం చెప్తారు సార్?
ఎవరు స్క్రిప్ట్ కాదు? చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో స్క్రిప్ట్లు ఉండవా? వీళ్ళు కూడా కౌంటర్ ఆపరేషన్ చేస్తే ఇలాంటి ఎవిడెన్స్లు 100 దొరుకుతాయి. అంటే పోలీసులు ఇబ్బంది పెడుతున్నారన్న అనే మాట ఒకటి, పోలీసులు ఇబ్బంది పెడితే కొట్టేయండిరా నరికేయండిరా అని అన్నట్టుగా ఒక వీడియోలో ఉంది అని చెప్పి ఒక ప్రచారం జరుగుతోంది జగన్మోహన్ రెడ్డి మీద. ఇలా దీంతో పాటు వీళ్ళందరినీ ఇప్పుడు పొలిటికల్ పార్టీల మీటింగులకి జనాల్ని మొబలైజ్ చేయటానికి ఒకప్పుడు 100 రూపాయలు ఒక బిర్యానీ ప్యాకెట్, ఒక క్వార్టర్ బాటిల్ అనేది నడిచింది జమానాలో 90ల్లో. దాన్ని రేటు పెరుగుతూ వచ్చింది. 1000 రూపాయలు, 2000, ప్రస్తుతం 2000 మీద నడుస్తున్నట్టుగా ఒక సమాచారం. మిగిలిన రెండు యాజ్ it ఈస్గానే నడుస్తున్నాయి. ఒక సీసా, ఒక బిర్యానీ ప్యాకెట్టు, ఒక కవరు, దాంతోపాటు నగదు ఇచ్చేసి ఒక అంటే దీనికి ఏజెంట్లు ఉంటారు. ఈ జనాన్ని పంపు చేయటానికి కొన్ని ప్రాంతాలలో ఏజెంట్లు ఉంటారు. ఎవరు వస్తారు ఈ మీటింగులకి? ఈ మీటింగులకి పట్టణాలలోనూ నగరాలలోనూ ఈ ప్రభుత్వ పోరంబోకు భూములలోనూ వాటిల్లోనూ గృహాలు వేసుకుని గుడిసెలు వేసుకుని బతుకుతున్నటువంటి దిగువ తరగతి, దిగువ కులాలకు చెందినటువంటి పేదలు వాళ్ళే వస్తారు. వాళ్ళనే తీసుకొస్తారు. ట్రాక్టర్లు పెట్టో లారీలు పెట్టో ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, ప్రాపర్ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది. అలాగే దానికి సంబంధించిన పేమెంట్ ఉంటుంది. వాళ్ళకి భోజనాల ఏర్పాట్లు ఉంటాయి, అన్ని రకాల ఏర్పాట్లు చేస్తారు. ఈ ఇన్ని గ్యారంటీలు చెప్పిన తర్వాత, ఈ పేమెంట్ అనుకున్న తర్వాత ఆ ప్రాంతపు నాయకుడికి ఆ బాధ్యత అప్పచెప్తారు. నీ ఏరియా నుంచి 2000, నీ ఏరియా నుంచి 2000, ఇలాగ నీది పెద్ద ఏరియా కాబట్టి 5000 మందిని తీసుకురావాలి. ఇలా అలాట్మెంట్స్ అయిపోతాయి. అయిపోయిన తర్వాత ప్రతి పార్టీకి జరుగుతుంది, ఇది ఒక పార్టీకి అని కాదు.
ఓకే.
ఎవ్రీ పార్టీ రోడ్డు మీద ఒక నాయకుడు వస్తున్నాడంటే అతని కోసం ప్రజలు రావాలి. ఉదాహరణకి ఇది వీళ్ళ అభిప్రాయాలు ఎలా ఉంటాయంటే, ఒకసారి ఎప్పుడో ఒక పేపర్లో పనిచేసేటువంటి జర్నలిస్టు మద్రాస్లో కరుణానిధి గారు స్ట్రీట్ మీటింగ్స్ పెడుతున్నాడు. స్ట్రీట్ మీటింగ్స్ పెడతారు తమిళనాడులో. మనకి ఇక్కడ తక్కువ కానీ తమిళనాడులో జరుగుతుంది అది. ఏపీలో కూడా అంటే తెలుగు ప్రాంతాల్లో కూడా ఒకప్పుడు జరిగేది.
అలా ఆయన ఒక స్ట్రీట్ మీటింగ్లో మాట్లాడాడు. అంటే సందు మొదట్లో నిలబడతాడు, సందులో జనాలందరూ ఉంటారు, రోడ్ల మీదకి జనాలు వచ్చేస్తారు, ఆ ప్రాంతపు సమస్యల గురించి మాట్లాడతాడు ఆయన. ఇలాంటి కార్యక్రమం దాన్ని కవర్ చేసి పేపర్లో రాశాడు ఒక రిపోర్ట్ రాస్తూ అక్కడికి వేలాది మంది ప్రజలు హాజరయ్యారు అని రాశాడు ఆయన. రాస్తే డిఎంకే ఆఫీస్ నుంచి కబురు వచ్చింది ఆయన. ఆయన ఉన్నాడు ఇప్పటికీ ఫీల్డ్లోనే ఉన్నాడు ఆ రిపోర్టర్. కబురు వస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే, కరుణానిధి గారు మాట్లాడిన సభ ఏదైనా కావచ్చు, అంటే అది స్ట్రీట్ మీటింగ్ అండి అన్నాడు ఆయన. స్ట్రీట్ మీటింగ్ అయినప్పటికీ లక్షల్లోనే జనం వస్తారు, ఆ వాక్యం మారకూడదు అని చెప్తే ఓకే చెప్పాడు ఆయన. అలాగే ఇక్కడి నుంచి అదే ఫాలో అవుతాను, ప్రస్తుతానికైతే చేయగలిగింది ఏమీ లేదు, నాకు ఈ విషయం తెలియదు, సారీ అని చెప్పేసి తాత్కాలికంగా సన్నివేశంలోంచి తప్పుకున్నాడు ఆయన. అది వాళ్ళ ఎడిటర్కి పోస్ట్ చేశాడు ఈయన, ఇలా నాకు ఒక థ్రెటనింగ్ కాల్ లాంటిది వచ్చింది అని. ఫర్దర్గా ఎవరన్నా ఇబ్బంది పెట్టారంటే తర్వాత ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదండి, జస్ట్ ఒక కాషన్గా చెప్పారు అంతే ఆ మాట. ఓకే, అది కండిషన్. కాబట్టి నాయకుల సభలకు లక్షల్లో జనం రావాలను అని నాయకులు అనుకుంటారు, ఎనీ పొలిటికల్ పార్టీ అనుకుంటుంది.
ఓకే.
దానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా చేస్తారు. ఈజీగా జరగవు. జనం స్వచ్ఛందంగా వస్తున్నారని వీళ్ళు చెప్తారు తప్ప, వాళ్ళకి స్వచ్ఛందం, వీళ్ళు డబ్బులు ఇచ్చి పట్టుకొస్తున్నారు అని వీళ్ళు చెప్తారు. వీళ్ళ మీటింగులకు వచ్చిన జనం డబ్బులు ఇస్తే వచ్చారని వాళ్ళు చెప్తారు. ఇది కామన్గా జరిగేది, ఇందులో ఏమీ లేదు. కాకపోతే ఇక్కడ విచిత్రం ఏంటంటే, ఇప్పుడు టార్గెట్ చేసి ఈ వార్తల్ని ప్రచారం చేయాలి జనంలో అనే ప్రోగ్రాం మీద ఇంత కేంద్రీకరణ జరిగింది. ఇంత కేంద్రీకరణ ఇదివరకు లేదు. ఇప్పుడు ఈ కేంద్రీకరణ జరపటం అనేది కూటమి ప్రభుత్వం నుంచి ఎందుకు జరుగుతోంది అంటే, జగన్ని బదనాం చేయాలి అనే ప్రోగ్రాం చాలా అగ్రెసివ్గా తీసుకున్నారు. దానికి మీడియాని విపరీతంగా వాడుతున్నారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి టోటల్ మీడియా ఇదే వార్తని సర్క్యులేట్ చేస్తుంది. ఇదే ప్రధానమైన వార్త. జగన్మోహన్ రెడ్డి జనాల్ని బలవంతంగా రోడ్ల మీద తీసుకొస్తున్నాడు. ఆ కెపాసిటీ అంటే ఆ ప్రాంతానికి ఉండేటువంటి కెపాసిటీని మించిన జనాల్ని తీసుకొచ్చి హడావిడి చేసే ప్రయత్నం చేస్తున్నాడు. దీనిలో కొంతమంది చనిపోతున్నారు, చనిపోతున్న వాళ్ళని పట్టించుకోవడం లేదు. ఇప్పుడు ఆ మధ్య చనిపోయినటువంటి సింగయ్య అనేటువంటి ఒక మాదిగ, అతను మాదిగ కులానికి చెందినటువంటి వ్యక్తి. వెంటనే ఎంఆర్పిఎస్ని రంగంలోకి దింపారు. ఎంఆర్పిఎస్ నాయకులతో జగన్కి వ్యతిరేకంగా ప్రెస్ మీట్లు పెట్టించారు. ఇది పెట్టించారు అనేది వాస్తవం. అంటే జగన్ నుంచి 4 లక్షలు కాంపన్సేషన్ కావాలనే డిమాండ్తో వెళ్ళారు. దానికి సంబంధించి జగన్ ఏదో వాళ్ళతో నెగోషియేట్ చేసుకునే ప్రయత్నం చేశాడు వైసీపీ నుంచి. అది లబ్ధి చేకూరటం అనేది మంచిదే. ఎంఆర్పిఎస్ అలా డిమాండ్ చేయటం తప్పేం కాదు.
జగన్ని కేంద్రీకరించటము తప్పేం కాదు. కాకపోతే దీని వెనకాల ఒక సూత్రం నడుస్తూ ఉంటుంది. అంటే ఇది తన ప్రయోజనాలకు, అంటే జగన్ని బదనాం చేయటం ద్వారా, జగన్ని కార్యక్షేత్రం నుంచి తొలగించటం ద్వారా ఎలిమినేట్ చేయాలనే ప్రోగ్రాం, జగన్ని ఎలిమినేషన్ చేయాలి అనేటువంటి ఆపరేషన్లో భాగంగా వీళ్ళందరినీ వాడేసుకుంటాం తెలుగుదేశం పార్టీ. అందుకోసం మీడియా ఫోకస్ విపరీతంగా పెట్టేసి అక్కడ గుండు సూది పడినా జగన్ ఏం మాట్లాడినా దాన్ని పట్టుకొని జాగ్రత్తగా జనంలోకి తీసుకెళ్ళి ఎండగట్టేటువంటి కార్యక్రమం యుద్ధ ప్రాతిపదిక మీద జరుగుతోంది. ఇది చాలా, అంటే ఇది గమనించాల్సిన విషయం. దీనిలో ఇంత ఇదివరకు జరగలేదా? ఇదివరకు ఎవరి మీటింగులకి జనాల్ని మొబలైజ్ చేయలేదు, జనం మొబలైజ్ కావట్లేదు బలానా ప్రాంతం నుంచి ఆయన అంటే ఆ నాయకుడిని ఆ బాధ్యతల నుంచి తప్పించిన సందర్భాలు అనేక ఉన్నాయి తెలుగుదేశం పార్టీలోనే. కాబట్టి కొత్త ఏం కాదు, ఇది కొత్త ఏం కాదు, ప్రపంచంలో ప్రతి ఒక్కడికి తెలుసు ఈ విషయం. రాజకీయ పార్టీల సభలకి జనాల్ని మొబలైజ్ చేస్తారనే విషయం కొత్త విషయం కాదు. కాకపోతే జగన్ని అన్పాపులర్ చేయటానికి కేంద్రీకరించి హడావిడి చేస్తున్నారు. కేంద్రీకరించి హడావిడి చేయటము అనేది మాత్రం సీరియస్గా పట్టించుకోవాలి. జగన్ని ఎలిమినేట్ చేయాలి. తను తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఘర్షణ పడే పరిస్థితుల్లో లేదు బీజేపీతో. ఆయన ఆ విషయం ఆయన స్పష్టంగా చెప్పుకున్నాడు చంద్రబాబు. తన వయసు రీత్యా, పార్టీని కాపాడుకోవటం రీత్యా, తన కుమారుణ్ణి ప్రమోట్ చేసుకోవాల్సిన అవసరం రీత్యా ఆయన భారతీయ జనతా పార్టీతో అంటకాగాల్సినటువంటి ఒక అనివార్యతలో ఉన్నాడు. ఈ అనివార్యతలో ఉండగా జగన్ని ఎంత దూరం జరపగలిగితే, జనాన్ని జగన్ నుంచి ఎంత దూరం జరపగలిగితే తన ఉనికికి అంత కేర్ ఉంటుంది, జాగ్రత్త ఉంటుంది అనేది ఆయన వ్యూహం. ఆ వ్యూహంలో భాగంగా ఈ కార్యక్రమం అంతా చేయమని వారు ప్రవోక్ చేస్తేనే వీళ్ళందరూ హడావిడి చేస్తున్నారు.
ఓకే.
అందుకని ఇది డిజైన్డ్ వ్యవహారం. తెలుగుదేశం పార్టీ తన ప్రయోజనాల కోసం ఈ హడావిడి చేస్తోంది తప్ప దీని గురించి ఎవరూ ఏ రకమైన ఆందోళన పడాల్సిన అవసరం లేదు. ఇన్ కేస్ ఏవైనా మరణాలు సంభవిస్తే దాని మీద ఇంకా హడావిడి చేస్తారు. ఈ మరణాలు సంభవించటం అనేది కూడా కొంచెం జాగ్రత్తగా ప్రోబ్ చేయాల్సిన అవసరం ఉంది. యంత్రాంగం మొత్తం కూడా ప్రో గవర్నమెంట్ యాక్టివిటీలో ఉంది. ఇప్పుడు పోలీసులు అక్కడ నిఘా మొత్తం విభాగం పెట్టేశారు విపరీతంగా. అంటే డ్రోన్లు వాడుతున్నారు, విపరీతంగా సీసీ కెమెరాలు పెట్టేశారు, ఫ్లోట్ చేశారు. అంటే అతను క్రైమ్ చేస్తాడని వాళ్ళకి ముందే తెలిసి అక్కడ పెట్టి కూర్చున్నారు. ఎవిడెన్స్లతో పట్టుకుని ఎవిడెన్స్తో లోకల్ పీపుల్ మీద కేసులు పెడతారు. ఇప్పుడు ఆ సింగయ్య చనిపోయినప్పుడు కూడా లోకల్ లీడర్స్ మీద కేసు నమోదైంది.
జగన్ బైండ్ ఓవర్ అవ్వాలి, బైండ్ ఓవర్ అవ్వాలి అనేది ప్రోగ్రామ్. జగన్ని బైండ్ ఓవర్ చేయడం కోసం లోకల్ లీడర్స్ మీద ప్రెజర్ బిల్డ్ అవుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఈ హడావిడి చేస్తున్నారు, టెర్రరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు అన్న వస్తే అన్న కోసం జనాల్ని పట్టుకొస్తే, అన్న ఏమో అన్నని తృప్తిపరిచే జనాల్ని పట్టుకొస్తే ఇక్కడ పోలీసు వాళ్ళతో గొడవ. అంటే పబ్లిక్ని మొబిలైజ్ చేయటం అనే కార్యక్రమం నేరంగా మారిపోతే రేపొద్దున ప్రభుత్వ కార్యక్రమాలకు కూడా మొబిలైజేషన్ ఉంటుంది. అప్పుడు వీళ్ళు సీసీ కెమెరాలు పెట్టరనే కాన్ఫిడెన్సే కదా మీకు అనే విషయం జనాలకు తెలుసు కదా. ఈ మీటింగ్కి వచ్చిన వాళ్ళే ఆ మీటింగ్ కూడా వెళ్తారు. ఈ 2000 తీసుకున్న వాళ్ళే ఆ 2000 తీసుకుంటారు. ఆ మందు సీసా తీసుకున్నవాడే ఆ మందు సీసా కూడా తీసుకుంటాడు. బ్రాండులు తేడా వస్తున్నాయి అనేసి ఆ మీటింగులకు వెళ్ళను అనే జనాలు కూడా ఉంటారు. కాబట్టి పబ్లిక్ విషయంలో ఇదేం లేదు. పబ్లిక్ అంటే కన్జ్యూమర్గా మారిపోయాడు, అంటే సరుకుగా, మనిషి సరుకుగా మారిపోయాక దేనికైనా సరే మనుషులు కొనుగోలు చేయటమే. మీటింగ్ అనగానే 3000 ఎంతమంది కావాలి, 1,00,000 మంది కావాలి, 1,00,000 మంది కావాలంటే ఇంత బడ్జెట్,